ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీలో ఇజ్రాయెల్ వ్యతిరేక నినాదాలు మిన్నంటాయి. నిరసనకారులు ఆ విశ్వవిద్యాలయ ప్రాంగణంలో పాలస్తీనా జెండాను ఎగరవేశారు. పాలస్తీనా అనుకూల నిరసనతో అమెరికాలోని ప్రముఖ యూనివర్సిటీలు అట్టుడుకుతున్నాయి. గాజాపై ఇజ్రాయెల్ దాడులకు వ్యతిరేకంగా పలు విశ్వవిద్యాలయాల విద్యార్థులు కొన్ని రోజులుగా ఆందోళనను కొనసాగిస్తున్నారు. తరగతులను బహిష్కరించి పాలస్తీనాకు సంఘీభావంగా నిరసన ప్రదర్శనలు నిర్వహిస్తున్నారు. దీంతో అనేక యూనివర్సిటీల్లో విద్యార్థులను పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. తాజాగా ప్రఖ్యాత హార్వర్డ్ యూనివర్సిటీలో ఇజ్రాయెల్ వ్యతిరేక నిరసనలు మిన్నంటాయి. హార్వర్డ్ యార్డీలోని జాన్ హార్వర్డ్ విగ్రహంపై పాలస్తీనా జెండాను నిరసనకారులు ఎగురవేశారు. అమెరికన్ జెండా కోసం కేటాయించిన స్థలంలో పాలస్తీనా జెండాను ఎగురవేయడం గమనార్హం. గత వారం న్యూయార్క్లోని కొలంబియా విశ్వవిద్యాలయంలో 100 మందికి పైగా నిరసనకారులను అరెస్ట్ చేసిన తర్వాత నిరసనలు తీవ్రతరమయ్యాయి. దీంతో నిరసనకారులను స్థానిక పోలీసులు ఎక్కడికక్కడ అరెస్ట్ చేసి స్టేషన్లకు తరలిస్తున్నారు. గత 10 రోజుల వ్యవధిలో అమెరికా వ్యాప్తంగా ఉన్న వర్సిటీల్లో అరెస్టుల సంఖ్య 900కు చేరుకుంది.